చాలామంది అధిక బరువు ఉండి శరీర బరువును తగ్గించుకున్నటకు చాలా విధాలుగా ప్రయత్నిస్తారు. శరీర బరువును తగ్గించే సులభ మార్గాలు ఇక్కడ తెలుపబడ్డాయి. ఏడు నుండి ఎనిమిది గంటల పాటు పడుకునే వారిలో శరీర బరువు తక్కువగా ఉంటుంది. నీరు అధికంగా త్రాగటం వలన శరీరంలో అధిక కొవ్వు పదార్థాలు నిల్వ ఉండవు. కావున త్వరగా బరువు తగ్గుటకు నీటిని అధికంగా సేవించండి. మీరు తిన్న ప్రతిదీ కనీసం ఎనిమిది నుండి పన్నెండు నిమిషాల పాటు నమలండి. దీని వలన అధిక ఆహార సేకరణ తగ్గించిన వారు అవుతారు. ఫలితంగా శరీర బరువు కూడా తగ్గుతారు. యాపిల్ తక్కువ క్యాలరీలను కలిగి ఉంటుంది. అధిక క్యాలరీలను అందించే ఆహారాలకు బదులుగా యాపిల్ను తినండి. అధిక మొత్తంలో ఫైబర్ కలిగి ఉన్న నారింజ పండును తీసుకోవడం వలన జీవక్రియ రేటు పెరిగి బరువు తగ్గుటకు ప్రోత్సహిస్తుంది. గ్రీన్ టీ రోజులో మూడు నుండి ఐదు కప్పులు గ్రీన్ టీ తాగడం వల్ల శరీరంలో దాదాపు ముప్పై ఐదు నుండి నలభై మూడు శాతం కొవ్వు పదార్థాలను కరిగించిన వారు అవుతారు. కొన్ని చిన్న చిన్న భౌతిక కార్యాలను అనుసరించడం వలన తగ్గే శరీర బరువు మరే ఇతర పద్ధతి ద్వారా తగ్గదనే చెప్పాలి. ఇంట్లోనే చిన్న చిన్న వ్యాయామాలను అనుసరించడం మంచిది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని videos కోసం సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching.